Telangana రాష్ట్రంలో వేసవి తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మే నెల మొత్తం సెలవులు ప్రకటిస్తూ టీహెచ్ఆర్ ఇవ్వడానికి అనుమతించిన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వారితో పాటు ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు, కమిషనర్ కాంతి వెస్లీ గారికి, అధికారులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు అంగన్వాడీ కేంద్రాలలో గర్భిణీ స్త్రీ నుండి మొదలు ఐదు సంవత్సరాల లోపు పిల్లలే ఉంటున్నారు కాబట్టి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కూడా ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో మంత్రి గారు తీసుకున్న ఈ నిర్ణయం అందరికీ ఆనందాన్ని ఇచ్చింది. ఇక ముందు కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. ప్రతి ఒక్కరికి టీహెచ్ఆర్ ఇచ్చి రేషను ప్రజలందరికీ చేరే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, కమిషనర్ గారికి ప్రత్యేకంగా మరోసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు నల్లా భారతి, Telangana Anganwadi Teachers and Helpers Union రాష్ట్ర అధ్యక్షురాలిని, బీఆర్టీయూ అనుబంధం.